Bigg Boss Telugu season 9 Deepavali special ఎపిసోడ్లో host Nagarjuna sweet moments bitter moments అనే టాస్క్ను నిర్వహించారు. ఇందులో చేదు లడ్డూలు తినిపించారు. మొదటగా ఇమాన్యుయల్ చేదు లడ్డూను తనుజకు పెడతానని చెప్పి ఆమెలో కొంచెం సెన్స్ ఆఫ్ క్లారిటీ మిస్ అవుతుందని, దానిని ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని అన్నారు. దీంతో తనుజ ఇబ్బంది పడుతూ ఆ లడ్డూను తిన్నది. ఆ తర్వాత భరణి వచ్చి లడ్డూను ఖచ్చితంగా తినిపించాలా అని నాగార్జునను అడగ్గా, ఇక్కడ కూడా సేఫ్ గేమ్ ఆడతావా అని నాగార్జున ప్రశ్నించారు. సేఫ్ గేమ్ కాదని చెప్పి భరణి ఆ చేదు లడ్డూను సంజనకి పెడుతూ ఆమెను ఎంత దగ్గర చేద్దామనుకున్నా కూడా ఆమె తనకు ఛాన్స్ ఇవ్వలేదని చెప్పారు. తర్వాత తనూజ చేదు లడ్డూను కళ్యాణ్కి పెట్టి నేనేంటో కళ్యాణ్కి తెలుసు, కళ్యాణ్ ఏంటో నాకు తెలుసు, మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏమిటో ఆడియన్స్కి తెలుసు, పక్కవారి నోటికి మన చెవి ఇవ్వొద్దు అన్నట్టుగా గట్టిగా చెప్పారు. చివరిగా నాగార్జున ఎలిమినేషన్ ప్రక్రియను ప్రకటించారు. ఎలిమినేషన్ జోన్లో అతి తక్కువ ఓట్లు ఉన్న భరణి మరియు రాము రాథోడ్ గార్డెన్ ఏరియాలో నిలబడగా నాగార్జున ఇమాన్యుయల్ని ఈ ఇంట్లో ఒక పవర్ అస్త్రా ఉంది, దాన్ని వాడాలా వద్దా అనేది అతని ఇష్టమంటూ ఇమాన్యుయల్ని అడిగారు. ఇమాన్యుయల్కి పవర్ అస్త్రాని ఒక్కసారి మాత్రమే వాడే అవకాశం ఉంటుందని నాగార్జున గుర్తు చేశారు. ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పినప్పటికీ భరణి మాత్రం నేను ఖచ్చితంగా సేవ్ అవుతాను, నాకు పవర్ అస్త్రా అవసరం లేదు అని గట్టిగా చెప్పాడు. దీంతో ఇమాన్యుయల్ ఆ పవర్ అస్త్రాని రాము రాథోడ్ కోసం వాడారు. అయితే రాము రాథోడ్ ఓటింగ్లోనే సేవ్ అయ్యి భరణి ఎలిమినేట్ కావడంతో ఇమాన్యుయల్ పవర్ అస్త్రా వృధా అయ్యింది. ఓటింగ్ లిస్టులో భరణి ఉన్నాడనే విషయం ఎవరూ నమ్మలేకపోయారు. కానీ అదే నిజమయ్యి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్న భరణి ఆరో వారమే ఎలిమినేట్ అయ్యి హౌస్కు గుడ్ బై చెప్పారు. మరి భరణి ఎలిమినేషన్ ఫేర్ అంటారా, అన్ఫేర్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.